passport ల జారీపై తెలంగాణ హైకోర్టు ఒక కొత్త రకమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చింది. క్రిమినల్ కేసులు పెండింగ్ ఉన్నప్పటికీ కూడా కొత్త passport లు జారీ చేయడంలో కానివ్వండి, ఉన్నటువంటి passport ల రెన్యువల్కి సంబంధించినటువంటి కొన్ని మార్గదర్శకాలను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కొత్తగా వచ్చినటువంటి ఈ తీర్పులో ఏముంది, సో అసలు passport లకు సంబంధించినటువంటి యాక్ట్ ఏం చెప్తుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి వారితో మాట్లాడు. సార్ చెప్పండి, అసలు అంటే passport లు జారీ చేయడానికి అంటే వారు ఒక్కొక్కసారి passport జారీ చేయడానికి రిజెక్ట్ చేస్తూ ఉంటారు. సో యాక్చువల్గా passport యాక్ట్ ఏం చెప్తుంది, ఏ బేసిక్స్ పైన ఈ passport లను రిజెక్ట్ చేయడానికి అవకాశాలు ఉంది?
రైట్. మీరు చెప్పిన అంశం అంటే జడ్జిమెంట్ లేటెస్ట్దే అయినా ఈ అంశం పాతదే. ఈ అంశాన్ని అనేక అనేక సార్లు సుప్రీంకోర్టు కూడా డీల్ చేసింది. అయితే ముందస్తుగా అసలు ఏ ఏ ప్రాతిపదికన ఏ గ్రౌండ్స్ మీద ఉన్న passport ని కన్ఫిస్కేట్ చేసి ఇంపౌండ్ చేయొచ్చు లేదా రెన్యూ చేయకుండా రిజెక్ట్ చేయొచ్చు అనే చూద్దాం. Section 10 of Passports Act 1967 అనేది ఈ అంశాన్ని డీల్ చేస్తుంది. అందులో ఒక లాంగ్ లిస్ట్ ఆఫ్ గ్రౌండ్స్ ఉన్నాయి. అవేమంటే రాంగ్ఫుల్ పొసెషన్, అంటే నా passport మీ దగ్గర ఉంటే మీ దగ్గర నుంచి passport ఇంపౌండ్ చేసుకోవచ్చు. మెటీరియల్ సప్రెషన్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అంటే మీరేమన్నా passport కోరుకునేప్పుడు, passport తీసుకునేటప్పుడు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా లేదా ఉన్న ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ని సప్రెస్ చేసినా దీన్ని మెటీరియల్ సప్రెషన్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అంటారు. అలాగే మీకు passport జారీ చేయటం వల్ల sovereignty and integrity of India, security of India, friendly relations of India with foreign countries, అలాగే the general interest of public, ఈ గ్రౌండ్స్ వీటి మీద కూడా మీ passport ని ఇంపౌండ్ చేయొచ్చు. దీంతో పాటు మీ మీద ఏమన్నా క్రిమినల్ కేసు ఉండి ఆ క్రిమినల్ కేసులో మీరు కన్విక్ట్ అయ్యి 2 సంవత్సరాలు పైబడి శిక్ష పడితే అప్పుడు కూడా మీ passport ని కన్ఫిస్కేట్ చేయొచ్చు. ఇలా కాకుండా మీ మీద ఒక క్రిమినల్ ప్రొసీడింగ్ నడుస్తుందనుకోండి, అప్పుడు కూడా మీ passport కన్ఫిస్కేట్ చేయొచ్చని passport చట్టం చెప్తుంది. దీని గురించి మళ్ళీ వివరిస్తాను. ఇలా కాకుండా కోర్టు నుంచి వారెంట్స్, సమన్సో లేదా కోర్టు పలాని కేసులో ఈ వ్యక్తి దేశం దాటడానికి లేదు, passport కన్ఫిస్కేట్ చేయండి అని ఒక ఆర్డర్ ఉంటే, ఇలాంటి అన్ని సందర్భాల్లో ఇలాంటి అన్ని కారణాల మీద కూడా passport ని కన్ఫిస్కేట్ చేయొచ్చు. అయితే మీ passport ని passport అథారిటీ కానీ ఇంపౌండ్ చేస్తే ఏ గ్రౌండ్స్ మీద ఏ కారణాల చేత మీ passport ఇంపౌండ్ చేయాల్సి వచ్చింది అనేది రిటర్న్ ప్రొసీడింగ్స్ ఖచ్చితంగా ఉండాలి. ఆ కాపీ మీకు ఇవ్వాల్సిందే. ఇచ్చినటువంటి ఈ రిటర్న్ ప్రొసీడింగ్స్ని మీరు ఛాలెంజ్ చేయొచ్చు, అప్పీల్ మీద కూడా వెళ్ళొచ్చు. ఇంతకుముందు చెప్పిన గ్రౌండ్స్లో క్రిమినల్ ప్రొసీడింగ్స్ ఉంటే, అంటే ఒక క్రిమినల్ కోర్టులో మీ మీద ప్రొసీడింగ్స్ నడుస్తుంటే మీ passport కన్ఫిస్కేట్ చెయ్యొచ్చు అని చెప్పేసి చట్టం చెప్తుంది.
అయితే అసలు ఇంతకుముందు కూడా అనేక అనేక సార్లు చెప్పుకున్నాం, cardinal principle of criminal justice system in this country is accused is considered to be innocent until proven guilty by the court. అంటే మీ మీద ఎంత తీవ్రమైన నేరారోపణలు ఉన్నప్పటికీ మీరు దోషి అని న్యాయస్థానం నిర్ధారించే వరకు మీరు నిర్దోషే. ఇంకా మీరు నిర్దోషే కాబట్టి, మీరు చేసిన నేరం రుజువు కాలేదు కాబట్టి మీ passport కన్ఫిస్కేట్ చెయ్యొద్దు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక రెండు సందర్భాల్లో చెప్పింది. ఒకటి Naveen Kumar Sonak versus Union of India 2017, అలాగే Hardik Shah versus Union of India 2021. మెకానికల్గా ప్రతి క్రిమినల్ ప్రొసీడింగ్స్లో కూడా passport కన్ఫిస్కేట్ చేయకండి. Passport authority should apply mind. అంటే ఈ వ్యక్తి కానీ passport ఉండటంతో బయటికి వెళ్ళిపోయి లీగల్ ప్రొసీడింగ్స్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉందని నిర్దిష్టంగా ఉన్నప్పుడు మాత్రమే, అది రిటర్న్గా రాసి ఆ ప్రొసీడింగ్స్తో మాత్రమే passport కన్ఫిస్కేట్ చేయాలి. జస్ట్ లైక్ that మెకానికల్గా ఏదో ఒక క్రిమినల్ కేసు ఉంది కాబట్టి, కోర్టులో ప్రొసీడింగ్స్ జరుగుతున్నాయి కాబట్టి మెకానికల్గా passport కన్ఫిస్కేట్ చెయ్యొద్దు అని చెప్పి కోర్టు చెప్పేసింది.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇన్ని రకాల గ్రౌండ్స్ ఉన్నప్పటికీ కూడా తాజాగా కోర్టు ఇచ్చినటువంటి ఈ డైరెక్షన్ ఏంటంటే ఎలాంటి క్రిమినల్ కేసెస్ పెండింగ్ ఉన్నా కూడా పాస్పోర్ట్లు జారీ చేయొచ్చు. ఎందుకంటే చాలా ఈ మధ్యకాలంలో ఈ 498A కేసులు కానీ ఫ్యామిలీ కేసెస్ సో ఇలాంటివి చాలా ఉంటున్నాయి కదా. సో అలాంటి వాళ్ళకి ఈ తీర్పు అనేది ఎలా ఉపయోగపడుతుంది?
రైట్, ఈ విషయం కూడా చాలా ఫ్రీక్వెంట్గా వింటూ ఉంటాం. భర్త ఫర్ ఎగ్జాంపుల్ పాస్పోర్ట్తో ఫారిన్ కంట్రీ జాబ్ నిమిత్తం వెళ్ళాలి. భార్యకి భర్తకి ఏదో వివాదం అయింది, ఆమె 498A case పెడుతుంది. మరి భర్త యొక్క passport కన్ఫిస్కేట్ చేసి అతన్ని బయటికి వెళ్ళనివ్వకుండా ఉంటారా అంటే మళ్ళీ ఇక్కడ అదే చెప్తున్నాను, రైట్ టు ట్రావెల్ అబ్రాడ్ అనేది ఆర్టికల్ 19 క్లాజ్ 1లో అంతర్భాగం. అది మనకున్నటువంటి ఫండమెంటల్ రైట్. ఇది మేనకా గాంధీ కేసులో అవ్వచ్చు, ఆ తర్వాత వరుణ్ గాంధీ కేసులో అవ్వచ్చు, అనేక అనేక సార్లు సుప్రీంకోర్టు ఈ విషయాన్ని నిర్ధారించి చెప్పేసింది. So right to travel abroad for the purpose of livelihood, for the purpose of expression is a part of article 19, is a part of article 21. అదొక వ్యక్తి యొక్క ప్రాథమిక హక్కు. అయితే ఈ 498A పెట్టినప్పుడు ఇలా passport కన్ఫిస్కేట్ చెయ్యొద్దని చెప్పేసి Hardik Shah versus Union of India 2021లో supreme court కేటగారికల్గా చెప్పేసింది. సో 498 ఉందనో, లేదా section 3(4) of DP Act, Dowry Prohibition Act ఉందనో, DVC proceedings ఉన్నాయనో భర్తలు వాళ్ళ లైవ్లీహుడ్ నిమిత్తం వెళ్లకుండా ఆపే పరిస్థితి లేదు.
ఓకే, సో అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు చిన్న చిన్న కేసెస్, క్రిమినల్ కేసెస్ ఉన్నప్పుడు కూడా so passport authority final decision కాబట్టి వాళ్ళు ఒకవేళ రిజెక్ట్ చేసిన అనుకో, మనం ఎట్లా అంటే passport పొందడం ఎట్లా, ఎక్కడికి వెళ్ళాలి?
రైట్, వాళ్ళంటూ రిజెక్ట్ చేస్తే ఏ గ్రౌండ్ మీద రిజెక్ట్ చేశారు అనేది రిటన్ ప్రొసీడింగ్ ఉండాలి. ఆ రిటన్ ప్రొసీడింగ్ ఖచ్చితంగా ఎవరు passport అయితే కన్ఫిస్కేట్ చేశారో వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఈ ప్రొసీడింగ్ని హైకోర్టులో ఛాలెంజ్ చేసుకోవచ్చు. ఛాలెంజ్ చేసుకుని ఒకవేళ హైకోర్టు కానీ ఈ పర్టికులర్ కేసులో వీళ్ళ మూమెంట్ని రెస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం లేదని నిర్ధారణకు వస్తే కోర్టు ఆర్డర్ నిమిత్తం వాళ్ళ passport వాళ్ళకి వస్తుంది, వాళ్ళకి రెన్యువల్ జరుగుతుంది, వాళ్ళు బయటకు కూడా వెళ్ళొచ్చు.
ఓకే. సో జనరల్గా చిన్న చిన్న క్రిమినల్ కేసులు అంటే ఎలాంటివి వస్తూ ఉంటాయి? ఆ కేటగిరీలో ఏమేమి ఉంటాయి?
జనరల్గా ఏమంటే 2 years కన్నా తక్కువ పనిష్మెంట్ ఉండేవి మైనర్, 2 years కన్నా ఎక్కువ ఒక్కోసారి 7 years, it all depends. జనరల్గా ఏమంటే 7 years కన్నా ఎక్కువ పనిష్మెంట్ ఉండేటువంటి క్రిమినల్ అఫెన్సెస్ అవి కొంచెం సివియర్ క్రిమినల్ అఫెన్సెస్, దానికన్నా తక్కువ ఉన్నటివి minor criminal offences.
Thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే passport యాక్ట్లో ఉన్నటువంటి ఏవైతే గ్రౌండ్స్ ఉన్నాయో వాటికి అనుగుణంగా ఒకవేళ ఆ వ్యక్తి పైన కేసులున్నా కూడా, సో అతను వివిధ నేరాల్లో శిక్ష పడ్డప్పటికీ కూడా అతని సంబంధించినటువంటి passport ను మాత్రమే passport అథారిటీ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంచుకునేటువంటి అవకాశం ఉంది. సో కొత్తగా passport ఇవ్వాలన్నా కూడా ఇలాంటి గ్రౌండ్స్ అన్నింటిని కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకుంటారని చెప్తూ ఉన్నారు. ఇక చిన్న చిన్న మైనర్ కేసెస్ ఉన్నప్పుడు మాత్రమే, అంటే శిక్ష 2 years కన్నా 2 years లోపు కానివ్వండి, 2 years కన్నా పైన, 7 years కింద ఉన్నప్పుడు మాత్రమే సో ఇలాంటి మైనర్ కేసెస్ ఉన్నప్పుడు passport లు ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఇదే విషయాన్ని హైకోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పినటువంటి విషయాన్ని బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శంకర్తో శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.